నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో చాలామంది ఇటీవల కాలంలో అయితే ఆత్మహత్యలకైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక భారతీయుడు మనం చూసుకుంటే జాబరాల్ అహ్మదీ బ్రిడ్జి పైకి వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటూ ఉంటే కోస్ట్ గార్డ్ అధికారులు గమనించి గుర్తించి ఆ యొక్క భారతీయుడిని అదుపులోకి తీసుకుని అతనికి కౌన్సిలింగ్ ఇచ్చి కువైట్ దేశం నుంచి బహిష్కరించిన విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయన్న సమస్యలకు చావే పరిష్కారం అనుకుంటే కువైట్లోనే కాదు భూమి మీద ఎవరూ మిగలరన్నమాట. ప్రస్తుతానికి కువైట్లోని ఫర్వానియా ప్రాంతంలో మనం చూసుకుంటే తాను ఉంటూ ఉన్న రూమ్లో ఒక ప్రవాసుడు ఆత్మహత్య చేసుకుని మరణించాడని చెప్పి స్థానిక మీడియా తెలిపింది. ఫర్వానియాలోని తన యొక్క నివాసంలో ఆత్మహత్యకు పాల్పడిన అరబ్ ప్రవాసుడు గురించి పోలీసులకు సమాచారం అందిందని చెప్పేసి, సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు మరియు ఫోరెన్సిక్ విభాగానికి సంబంధించిన అధికారులు సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారని చెప్పేసి, అప్పటికే ఆ యొక్క వ్యక్తి ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసి తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పేసి, అలాగే ఈ యొక్క విషాద సంఘటన వెనుక ఉద్దేశాలు అస్పష్టంగా ఉన్నాయని చెప్పేసి, అలాగే అతను చనిపోయాడా, ఎవరైనా చంపివేశాడా, మరణం చుట్టూ ఉన్న పరిస్థితులపైన అధికారులు విచారణ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ యొక్క కేసు విచారణలో ఉందని చెప్పేసి, ఆ యొక్క ప్రవాసుడు అరబ్ దేశానికి చెందినవాడు. అరబ్ దేశాలంటే మీకు తెలిసిందే, యుఏఈ కానీ సౌదీ కానీ లేకపోతే అరబ్ దేశాలు ఏవైతే ఉన్నాయో అరబ్ దేశాలకు సంబంధించిన ప్రవాసుడు అని చెప్పేసి, కానీ అతను ఎందుకు చనిపోయాడు, ఎందుకు చనిపోవాల్సి వచ్చింది అన్న వివరాలు అయితే తెలియలేదు. ప్రస్తుతానికి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఎవరూ ఇటువంటి పనులు చేయవద్దు. మన కుటుంబం కోసం కష్టపడి సంపాదించుకునేందుకు మనం ఇంత దూరం వచ్చి కష్టపడుతూ ఉన్నాము. మీకు ఏదైనా ఇబ్బందులు వస్తే అవి తాత్కాలికం మాత్రమే, అవి తట్టుకొని ముందుకు వెళితేనే జీవితం అంటే ఏమిటో అర్థమవుతుంది. కాబట్టి ఎవరు ఇటువంటి పనులు చేయవద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.